ట్యాక్స్ల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల పదివేలు అసైన్డ్ ఆదాయం మనకు ఏమి లేదండి పన్నేతర ఆదాయం ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల అరవై వేలు అందులో నుంచి తప్పనిసరిగా చేయవలసినటువంటి శాసనాత్మక చెల్లింపులు చార్జ్డ్ వేయం అవుట్ సోర్సింగ్ సిబ్బంది జీతాలు వేతనాలు పిఎఫ్లు ఐదు కోట్ల పదిహేను లక్షలు పాక్షిక నిర్వహణ వేయం ఒక కోటి నలభై ఐదు లక్షల పదిహేను వేలు

మిగులు బడ్జెట్ లో వన్ థర్డ్ బడ్జెట్ ను కేటాయించాల్సింది అది అభివృద్ధి చెందుతున్న లేదంటే నివాస యోగ్యమైనటువంటి మురికి వాడ లాంటి వాడడానికి డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేలు కేటాయించడం జరిగింది మిగిలిన ప్రజా సౌకర్యాల కల్పన అంటే వాటిలో వారిగా అభివృద్ధి పనుల కోసం ఒక కోటి యాభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలు అంచనా వేయగా చూపడం జరిగింది ఇది కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల వీధులనేవి అదనము ప్రభుత్వ ఉద్యోగులు ఐదు వందల నాలుగు ఫైవ్ జీరో డబుల్ వన్ ఫోర్ బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇది ఇరవై ఎనిమిది పన్నెండులోని ఆదేశాల క్రమము ప్రజల సంక్షేమం వరకు తప్పనిసరిగా వేయించిన కేటాయింపులను ఒకటి బై మూడు వంద కే తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల వేలు వార్డుల వారీగా అభివృద్ధి కోసం ఒక కోటి యాభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలుగా అంచనా వేయడం జరిగింది కావున పైన చూపిన విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు సంవత్సరానికి సిద్ధు అంచనా ఆదాయ వ్యయాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సవరణ అంచనా వ్యయాలను బట్టెట్ పరిశ్రమపై కౌన్సిల్ ముందు ఉంచడం జరిగింది ఈ కౌన్సిల్ సంబంధ ఇట్లాంటి వివరాలన్నింటినీ కూడా క్లియర్ ఇవ్వడం జరిగిందండి అందులో భాగంగా మొదటి షీట్ చూడండి సార్ ఇందులో ఆదాయానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది ఈ బడ్జెట్ లో గవర్నమెంట్ నిర్ణీత ప్రకారం జారీ చేయడం జరిగింది అందులో భాగంగా మొదటి వరుసలో గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండవ వరుసలో గత సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి బడ్జెట్ నుంచడం జరిగింది మూడో వర్షలో గత పది నెలల కాలంలో జరిగిన వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది ఇక సవరణ బడ్జెట్ ను నాలుగో వరుసలో అంచనా బడ్జెట్ ను ఐదో వర్షలో చూపడం జరిగింది మన ఆర్మూర్ క్రికెట్ అందరికీ మా అక్క చెల్లర్లకి అందరికీ పేరు పేరున మాకి ఇలా నేను కూర్చున్నాను అని అందరికీ ఇచ్చింది వై వైస్ చైర్మన్లా ఇలా మా కలెక్టర్ అక్కడికి వెళ్ళి ఒక బడ్జెట్ మీటింగ్ చేయని మాకి తోలేస్తే ఇలా బడ్జెట్ మీటింగ్ చేసిన పంతొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల బడ్జెట్ మీటింగ్ ఉండే ఆ మీటింగ్ చేసినాం చేసి పాస్ చేసి మేము ఇలా అందరు కౌన్సిలర్తో మీటింగ్ చేసి వీళ్ళందరికీ స్థానంతో కూర్చున్నాం మళ్ళీ ఇంకోటి ఏమంటే మన అందరికీ పేపర్ విలోకర్లకి మన కౌన్సిలర్లకి మున్సిపల్ యువత పెద్దలు అందరూ స్టాఫ్కి అందరికీ పేరు పేరుగా నేను ధన్యవాదాలు చేస్తున్నా అందరికి నమస్కారం ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రభుత్వం జారీ చేసిన మేము రెండు వేల తొమ్మిది వందల ఇరవై గౌరవ వైస్ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఈరోజు ఆర్గూ మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం నిర్వహించడం జరిగింది మనకు కూరము సభ్యుల సభ్యులైన కిదప మున్సిల్ సమావేశాన్ని నిర్వహించి సభ్యుల ఏకగ్రీవ తీర్మానంతో మన బడ్జెట్ను ఆమోదించుకున్నాము ఈ బడ్జెట్లో ఆదాయాన్ని పంతొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షల తొంభై ఐదు వేలుగా పేర్కొనడం జరిగింది అలాగే వ్యయ అంచనాలు పద్దెనిమిది లక్షల పద్దెనిమిది కోట్ల ఎనభై ఒకటి లక్ష ఇరవై వేలుగా పేర్కొనడం జరిగింది అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వ్యయానికి సంబంధించి మెరుగు బడ్జెట్ని కూడా ఎనభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేలుగా చూపించడం జరిగింది ఈ ఆదాయ వ్యయాలన్నింటికి సంబంధించి అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సవరణ అంచనాన్ని కూడా దీంట్లో మనం పేర్కొంటూ దానికి కూడా కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది